హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. నిషా, అసలు నువ్వేం చేశావు? పాయిజన్ కల్పానని చెప్పావు కదా, మరేంటి చామంతి బాగానే ఉంది కదా? నిజంగానే నువ్వు పాయిజన్ని కలిపావా లేదా? నేను నిన్ను ఇలా కోప్పడుతున్నానని భయపడి అలా అబద్ధం చెప్పావా? నిజం చెప్పు నిషా. ఏంటత్తయ్య గారు, అసలు మీరేమనుకుంటున్నారు? మీ దగ్గర నేనెందుకు అబద్ధం చెప్తాను? అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదా అంటే నేను పాయిజన్ని కలిపాను, అది తొందరగా రియాక్షన్ కాదంటే కాస్త లేట్గా రియాక్షన్ అవుతుంది. కాస్త ఓపికగా ఉండండి, తర్వాత తెలుస్తుంది కదా చామంతి రిజల్ట్ ఏంటో. నా నిషా, అది చూద్దాంలే. మరి నేను ఆ చామంతికి ప్రైజ్ మనీ ఇవ్వాలి కదా. నేను నా చేతుల మీదుగా ఆ చామంతికి ప్రైజ్ ఇవ్వాలి, అది నేను తట్టుకోలేకపోతున్నాను. నిషా, నేను చేసిన ప్లాన్ని ఫ్లాప్ చేశావు. ఇప్పుడు నువ్వేదో పెద్ద ప్లాన్ చేశానన్నావు. ఏం జరుగుతుంది? అసలు ఏం జరుగుతలేదు కదా. ఎందుకంటే అదే విషయం గురించి పదే పదే మాట్లాడుతున్నారు? తెలియకుండా చామంతి దగ్గర నుంచి మేకప్ కిట్ తీసుకున్నాను. మీరు అలా చేస్తారని నాకేమైనా తెలుసా అంటే నేనేమన్నా కలగన్నానా? తెలుసుకోవాలి నిషా, నాకు ఆ చామంతి అంటేనే నచ్చదు. అలాంటి దానికి నేను మేకప్ కిట్ ఎందుకు ఇచ్చానో కాస్త ఆలోచించాలి. లేకపోతే నాకైనా ఫోన్ చేయాలి, అసలు నువ్వు దానికి మేకప్ కిట్ ఎందుకు ఇచ్చావని. కనీసానికి నన్ను ఫోన్ చేసి అడుగుంటే ఇలా జరిగేదా? ఇప్పుడేమో నా చేతుల మీదుగా ప్రైజ్ ఇవ్వాలి. అంతా నీ వల్ల జరిగింది నిషా అనుకుంటూ ఇక రమాదేవి స్టేజీ మీదికి వెళ్ళగానే చామంతి చూసి సైగలతో, ఎలా ఉందమ్మగారు నా నాటకం బాగుంది కదా? నన్ను నాటకం వేయనీయకుండా బాగా ప్లాన్ చేశారు. కానీ ఆ దేవుడు నాకు అండగా ఉన్నాడు కాబట్టి నేను నాటకం వేశాను. ఇప్పుడు నేను మీ చేతుల మీదుగా ఈ ప్రైజ్ తీసుకున్నాను అని చామంతి రమాదేవిని చూడగానే ఇక రమాదేవి తలదించుకొని ఆ ప్రైజ్ని ఇవ్వగానే చామంతి రమాదేవి చేతుల మీదుగా ప్రైజ్ తీసుకొని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక ప్రేమ్ టెన్షన్ పడుతూ చామంతిని పట్టుకొని, చామ్ ఏమైంది చామ్? నీ నోట్లో నుంచి రక్తం వచ్చుడేంటి చామ్? నువ్వు రియల్గా పాయిజన్ తాగావా? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నాటకంలో డూప్లికేట్ కాకుండా రియల్ పాయిజన్ ఎవరు కలిపారు అనుకుంటూ ప్రేమ్ ఏడుస్తుంటే ఇటు ఏమో నిషా నవ్వుతూ ఉండిపోతుంది. అమ్మయ్యా, ఈ చామంతి పీడ విరగడైంది. ఈ చామంతి ఉన్నంతకాలం ప్రేమ్ దాని చుట్టే తిరుగుతాడు. ఇప్పుడు ఇది పాపం పైలోకానికి వెళ్ళిపోయింది అనుకుంటూ నిషా నవ్వుతుంటే ఇదంతా రమాదేవి చూసి, బాగానే స్కెచ్ చేసావు నిషా, నీ తెలివికి జోహార్లు నిషా. చూశారు కదా అత్తయ్య నా బుద్ధేంటో నా తెలివితేటలేంటో. ఇక రమాదేవి మనసులో మట్టంటకుండా నువ్వే నిషా చామంతిని చంపావు. ఇక చిత్రవతితో కూడా నాకు ఏ టెన్షన్ ఉండదు. చిత్రవతి నా దగ్గరికి వచ్చి చామంతి ఎలా పాయిజన్ తాగిందని అడుగుతుంది.
దానికి ఎలా సమాధానం ఇవ్వాలనో నాకు బాగా తెలుసు. చామంతి, ఇక నువ్వు అవుట్. ఇక నేను హ్యాపీగా ఉండవచ్చు. ఇక నువ్వు చనిపోయిన విషయం మీ నాన్నకు తెలిస్తే పాపం కుమిలి కుమిలి మీ నాన్న కూడా చనిపోతాడు. ఇక నా గత జన్మ రహస్యాలు కూడా అంతరించిపోతాయి అనుకుంటూ రమాదేవి నవ్వుతుంది. ఇటు ఏమో ప్రేమ్ టెన్షన్ పడుతూ ఇక చామంతిని హాస్పిటల్కి తీసుకెళ్ళగానే, చామ్ నా కోసం లే చామ్, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను చామ్. నువ్వంటే నాకు ఇష్టం, ప్రేమ, పిచ్చి, నా ఊపిరి నువ్వు. నీకేమన్నైతే నేను తట్టుకోలేను చామ్. నువ్వు లేని జీవితం నాకు లేదు. రోమియో జూలియట్ లాగా ఇక నువ్వు లేని జీవితం నాకు లేదు చామ్. ఇదంతా నిషా విని, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు ప్రేమ్? మనిద్దరికీ ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయింది తెలుసు కదా. తెలిసి కూడా ఆ పనిదాన్ని ఎలా ప్రేమిస్తున్నావు? ఇక ప్రేమ్ కోపంతో, ఏ ఇంకోసారి నా చామ్ని పనిదానివంటే మర్యాదగా ఉండవు. నిన్నేం చేస్తానో నాకే తెలీదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. అసలు నువ్వేమనుకుంటున్నావు ప్రేమ్? కొంపతీసి ఆ పనిదాన్ని ప్రేమిస్తున్నావా? అవును నిషా, నేను చామ్ని ప్రేమిస్తున్నాను, చామ్ని పెళ్లి చేసుకుంటాను, అర్థమైందా? ఇక నిషా ఏడ్చుకుంటూ రమాదేవికి జరిగిన విషయం చెప్పగానే, ఏంటి నిషా అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? నా చిన్న కొడుకు ఆ చామంతిని ప్రేమించడం ఏంటి? అవునా ఆంటీ, వెళ్ళి ఆ ప్రేమ్ని అడగండి. ఎక్కడున్నాడు నిషా? పద ఆంటీ, మీకు చూపెడతాను అనుకుంటూ నిషా ప్రేమ్ దగ్గరికి తీసుకెళ్ళగానే, రే ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు ఆ చామంతిని ప్రేమిస్తున్నావా? చెప్పరా, ఎందుకు మౌనంగా ఉన్నావురా? నువ్వు ఆ చామంతిని ప్రేమిస్తున్నావా? ఏంటి నిషా, నా ప్రేమ అలా మాట్లాడడు. నా కొడుకు గురించి నాకు బాగా తెలుసు. నా మాటే వేదనం, నేనేం చెప్తే అది వింటాడు. వాడికి ఆడపిల్లలంటే సిగ్గు నిషా, ఏ అమ్మాయితో మాట్లాడలేదు ఇంతవరకు. అయ్యో ఆంటీ, నేను చెప్పేది నిజమే. ఇందాకే ప్రేమ్ చామంతిని ప్రేమిస్తున్నానని చెప్పాడు. నువ్వు భ్రమపడ్డావు నిషా. ఇంత అడుగుతున్నా కానీ నా కొడుకు ఏమైనా సమాధానం చెప్తున్నాడా? ప్రేమించట్లేదు కాబట్టే సమాధానం ఇవ్వట్లేదు కదా నిషా. ఇక ప్రేమ్ మనసులో, ఎన్ని రోజులు మా అమ్మ దగ్గర భయపడుతూ ఉండాలి? మా అమ్మ చూపించిన సంబంధాన్ని చేసుకుంటే జీవితాంతం నరకం అనుభవించాలి. ఆ రోమియో జూలియట్ కథలో ప్రేమ గురించి ఎంతో దూరం వెళ్ళారు. తల్లిదండ్రులను ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. నేను కూడా మా అమ్మ దగ్గర ధైర్యంగా మాట్లాడాలి అనుకుంటూ ప్రేమ్ వెంటనే, అమ్మ నేను చామ్ని ప్రేమిస్తున్నాను, చామ్ని పెళ్లి చేసుకుంటానమ్మా. చామ్కి ఏదైనా అయితే నేను బ్రతకనమ్మా. రే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా? ఆ పనిదాని గురించి నువ్వు చావడం ఏంట్రా? అయినా అది నీకు ఏమంతు పెట్టిందిరా? నువ్వు దాన్ని ప్రేమించడం ఏంట్రా? అంటే నీకు ఈ అమ్మ కన్నా చామంతి ముఖ్యమా? అవునమ్మా, నాకు నీకన్నా చామంతే ముఖ్యం. ప్రేమ కోసం ఎంత దూరమైనా వెళ్తాను. నేను నిషాన్ని పెళ్లి చేసుకోను, చామ్ని పెళ్లి చేసుకుంటాను అనుకుంటూ ఇక ఎంగేజ్మెంట్ రింగును విసిరేయగానే నిషా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రమాదేవి కోపంతో ప్రేమ్ చెంప పగలగొట్టగానే, నువ్వు నన్ను ఎంతైనా కొట్టమ్మా, నేను చామంతిని పెళ్లి చేసుకుంటాను.
చామంతి లేని జీవితం నాకు లేదమ్మా అని ప్రేమ్ సమాధానం ఇవ్వగానే ఇక రమాదేవి అలాగే ఆశ్చర్యపోతూ ఉండిపోతుంది. వీడేంటి నాకు ఎదురు సమాధానమిస్తున్నాడు? ఆ చామంతి ఏ మాయ మాటలు చెప్పింది? నా ప్రేమ్ నాకు ఎదురు తిరుగుతున్నాడు. దీనంతటికి మూల కారణం ఆ చామంతే. చామంతిని లేకుండా చేస్తేనే కదా నా కొడుకు నాకు సొంతమవుతాడు. ఒకవేళ వీడు గనుక ఆ పనిదాన్ని పెళ్లి చేసుకుంటే నా పరువు ప్రతిష్ట అంతా పోతుంది. ఇక నేను బయటికి వెళ్ళలేని పరిస్థితి వస్తుంది. ఇక సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది అని రమాదేవి టెన్షన్ పడుతుంటే ఇక నిషా ఏడుస్తూ, ఆంటీ ఇప్పుడు ఏం చేద్దాం ఆంటీ? ప్రేమేమో కరాఖండిగా చెప్పేశాడు ఆ చామంతిని పెళ్లి చేసుకుంటానని. మీ ధైర్యంతో మా ఇద్దరి పెళ్లి జరుగుతుందని అనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమైందా అంటే మీ కొడుకు చేజారిపోయాడు. ఇక మీ మాట వినే పొజిషన్లో లేదంటే మీరు ఏం చేస్తారో తెలియదంటే నాకు ప్రేమ కావాలి, చేసుకుంటే ప్రేమ్ని పెళ్లి చేసుకుంటానంటే ఎవరిని పెళ్లి చేసుకోను. నిషా, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఆ చామంతి వల్ల నా కొడుకు నాకు దూరం అవుతున్నాడు. ఈ చామంతి ఇంకా హాస్పిటల్లో ఉంది కదా, డాక్టర్కి లంచం పోస్తే వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు. ఇక చామంతి పైకి పోతే పాపం నా కొడుకు మా అంటే వారం రోజులు నెల రోజులు ఏడుస్తాడు. ఆ తర్వాత నా మాయ మాటలతో నీకు నా కొడుక్కి పెళ్లి జరిపిస్తానమ్మా. నా మాట మీద నమ్మకం పెట్టుకో, అర్థమైందా నిషా? అలాగే ఆంటీ, మీరు చెప్తే తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఆ నమ్మకం నాకుందా ఆంటీ, ఇక నేను వెళ్ళొస్తాను. సరే నిషా. చామంతి, నీకు నా కొడుక్కి కావాల్సి వచ్చిందా? నేనే పని మనిషి స్థాయి నుంచి ఒక రేంజ్కు వచ్చాను. అలాంటిది నువ్వు నా కొడుకును పెళ్లి చేసుకుంటావంటే నేను ఇలా ఒప్పుకుంటాను? అంటే నేనొచ్చిన స్థాయి నుంచి నువ్వు రావాలనుకుంటున్నావా? అసలు నా గురించి నీకు తెలీదు చామంతి. ఆ చిత్రవతి అండ చూసే కదా నువ్వు బాగా ఎక్కువ చేస్తున్నావు. ఎక్కడ వంచనలో నాకు బాగా తెలుసే. నీ సంగతి ఏంటో తర్వాత చెప్తాను అనుకుంటూ ఇక రమాదేవి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.